BRS నేత ఎర్రగుంట్ల శ్రీనివాస్ భూ ఆక్రమణలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. మాదాపూర్ నుంచి శేర్లింగంపల్లి వరకు భూ కబ్జాలకు పాల్పడినట్లుగా గుర్తించారు. అయితే శేర్లింగంపల్లి ఎమ్మెల్యే పేరు చెప్పి ఎర్రగుంట్ల శ్రీనివాస్ భూములు కబ్జా చేశారు అని తెలుస్తోంది. నిరుపయోగంగా ఉన్న భూములపై కన్నేసి కబ్జా చేయడమే శ్రీనివాస్ పనిగా పెట్టుకున్నారని పోలీసుల విచారణలో తేలింది. కన్నేసి స్థలాలపై ముందుగా గుడిసెలు వేసి తర్వాత భూమిని ఆధీనంలోకి తీసుకుంటున్నాడు శ్రీనివాస్. భూ ఆక్రమణలపై సమగ్ర దర్యాప్తు చేస్తున్నారు మాదాపూర్ పోలీసులు. ప్రైవేటు సైన్యాన్ని వెంట పెట్టుకుని వెళ్లి భూ కబ్జాలకు పాల్పడినట్లు విచారణలో తేలిందని పోలీసులు చెప్తున్నారు. మాదాపూర్లోని ఎన్ఆర్ఐ మహిళా భూ కబ్జా కేసులో ఇప్పటికే శ్రీనివాస్ ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు మాదాపూర్ పోలీసులు. మాదాపూర్లో 1000 గజాల భూమిని కబ్జా చేశాడు ఎర్రగుంట్ల శ్రీనివాస్. అది అమెరికాలో ఉంటున్న వ్యాపారవేత్త భూమి. ఆ భూమిని ఆక్రమించి క్రికెట్ అకాడమీ ఏర్పాటు చేశారు శ్రీనివాస్. భూమిని ఖాళీ చేయాలని ఎన్ఆర్ఐ విజ్ఞప్తి చేశారు. కానీ భూమి తనదే అంటూ తప్పుడు పత్రాలు క్రియేట్ చేశారు శ్రీనివాస్. అకాడమీని ఖాళీ చేయాలంటే కోట్ల రూపాయలు కావాలి అని డిమాండ్ చేశారు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు ఎన్ఆర్ఐ. శ్రీనివాస్ ని అరెస్టు చేసి దర్యాప్తు చేసిన పోలీసులు ఆయన భూ కబ్జాల బాగోతాలను బయటపెడుతున్నారు.